గుడివాడ గ్యాంగ్ అంటే మన అందరికీ తెలుసు మాజీ బూతుల మంత్రి ఆయన అనుచరులు వీరందరికీ వచ్చిన పేరే గ్యాంగ్ ఎందుకంటే ఆ పేరుతోనే ఆ గుడివాడలో కానివ్వండి ఆ చుట్టుపక్కల కానివ్వండి అవినీతి అరాచకాలకు తెరదించారు ఎక్కడ ఖాళీ భూమి కనపడితే అక్కడ కబ్జా చేయటం ఎక్కడ విలువైన ల్యాండ్ కనపడితే అక్కడ ఆ వాళ్ళ జెండా పాతటం ఎక్కడ ఏ కొంత కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినా వెళ్ళి ఆ వాళ్ళకి రావాల్సిన కమిషన్లు వసూలు చేయటం ఇలా ఈ గ్యాంగ్ మొత్తం కూడా ఒక అవినీతి సామ్రాజ్యాన్ని గత ఐదేళ్లలో సృష్టించింది అయితే ఇప్పుడు కొడాలి నాని అనుచరులు కొడాలి నాని చేసిన దాదాపుగా వంద కోట్ల రూపాయల విలువైన స్కాము ఇప్పుడు బయటకు రాబోతుంది సరే రాజకీయ నాయకులు స్కామ్ చేసి తింటే తిన్నారు ఎవరు తింటలేదు అనుకోవచ్చు కాసేపు పక్కన పెడదాం వీళ్ళు తినటంలో భాగంగా ఇప్పుడు నిరుద్యోగ పేద యువత జీవితాలను నాశనం చేశారు అసలు ఏళ్ళ స్కామ్ కి వాళ్ళ జీవితాలకి ఏంటి సంబంధం అంటే ఇది ఒక సినిమా స్టోరీని తలపించే స్టైల్లో జరిగిన అవినీతి మన సినిమాల్లో చూస్తుంటాం కదా అవినీతి చేయడానికి రకరకాల మార్గాలు ఎంచుకుంటారు అలాగే ఇక్కడ కూడా కొడాలి నాని అవినీతి చేయడానికి పలు రకాల మార్గాలు ఎంచుకున్నాడు అసలు విషయానికి వస్తే దాదాపుగా ఒక నూట డెబ్బై ఎకరాలు నూట ఎనభై ఎకరాలు జగనన్న కాలనీ కోసం భూమి సేకరించారు మంచిదే దానిలో మెరక పనులు భూమి సేకరించడం ఒక అయితే దానిలో మెరక పనులు అనేవి అత్యంత ఖరీదుతో కూడుకున్న వ్యవహారం ఈ నూట ఎనభై ఎకరాల్లో మెరక పనులు ఎవరు చేశారు కొడాలని చేశాడు డైరెక్ట్గా కొడాలని చేస్తే విమర్శిస్తారు దొరికిపోతాడు కూడా కాబట్టి కొడాలని అని కూడా ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు ఏమని తన అనుచరుల పేరుతో ఉన్న కొంతమంది పేర్లు అక్కడ పెట్టి వాళ్ళు కాంట్రాక్ట్ పనులు చేస్తున్నట్టుగా ప్రభుత్వాన్ని నమ్మించి వాళ్ళ అకౌంట్లోనే డబ్బులు వేయించి ఇలా పడగానే అలా తీసుకుని తీసుకునేవాడు మొత్తం అంటే అర్థమైందా మీకు అంటే పేద నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారికి వలపన్నాడు ఒరే బాబు రండి మీరు మీరు మీ ఖాతాలో కొన్ని డబ్బులు పడితే ప్రతి నెలా నాకు ఇవ్వండి నేను మీకు ఎంతో గంత ఇస్తానని చెప్పి వాళ్ళని నమ్మించాడు వాస్తవానికి వాళ్ళకి తెలియదు మెరక పనులు ఆడపిణి మీద జరుగుతున్నాయి ఆ డబ్బులే ఇలాగ పడుతున్నాయి అని చెప్పి పాపం వాళ్ళకి తెలియదు కరెక్ట్గా డబ్బులు పొద్దునే పడితే సాయంత్రానికి తీసి ఇచ్చేసేవాళ్ళంట సో ఇలా వంద కోట్ల రూపాయల మేర కొడాలి అని అవినీతి చేశాడనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం సరే విజిలెన్స్ విచారణ చేస్తుంది అది పక్కన పెడదాం కాసేపు మరి వీళ్ళ జీవితాల నాశనం అవుతుంది మీకు అనుమానం రావచ్చు మరి కోట్ల రూపాయల డబ్బు అకౌంట్లో పడినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు ఇవ్వదా ఇప్పుడు ఐటీ డిపార్ట్మెంట్ నోటీలు ఇస్తుంది కదా ఇప్పుడు పేద ఈ పేదవాళ్ళందరికీ ఐటీ నోటీసులు ఇచ్చింది మామూలుగానే అలాగే తినడానికి తిండిలేని పరిస్థితి అలాంటి వాళ్ళకి నోటీసులు వచ్చేటప్పటికి ఒకసారిగా అన్నారు ఎందుకు నోటీసులు వచ్చాయంటే గత ఐదేళ్ల కాలంలో ఫలానా సమయంలో మీ అకౌంట్లో ఇన్ని కోట్ల రూపాయలు జమ అయ్యాయి ఇన్ని కోట్ల రూపాయలు బయటకు తీశారు ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందా డబ్బు చెప్పండి అంటూ ఐటీ నోటీసులు ఇచ్చింది ఇప్పుడు వీళ్ళు ఐటీ వాళ్ళు ఎప్పుడైతే నోటీసులు ఇచ్చారో అప్పుడు యువకులు బోరుమన్నారు ఒకసారి వాస్తవానికి అసలు ఏం జరుగుతుందో మాకు తెలియదండి పైగా ఇక్కడ మళ్ళీ కొనాలి ఇంకొక డ్రామా కూడా ఆడాడు సినిమా డ్రామా ఒకటి ఆడాడు ఏంటో తెలుసా గతంలో వైసీపీకి అనుకూలంగా సినిమాలు తీసిన ఒక డైరెక్టర్ పేరు వాడి మనం ఆ డైరెక్టర్కి సినిమా ఇచ్చాము డబ్బులు కూడా ఇచ్చాము అనుకోకుండా సినిమా క్యాన్సిల్ అయిపోయింది మన డబ్బులు మనకి ఇచ్చేస్తున్నాడు అలా ఇచ్చే డబ్బులు నా ఒక్కడి అకౌంట్లో వేస్తేనే డౌట్ కదా అందుకని మీ అందరి అకౌంట్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేస్తున్నాడు ఆ డబ్బు తెచ్చి నాకు ఇచ్చేయండి ఆ డబ్బు నాదే సినిమా కోసం ఇచ్చిన డబ్బు వెనక్కిస్తున్నాడు నా అకౌంట్లో డైరెక్ట్గా వేయటం కుదరక మీ అకౌంట్లో వేపిస్తున్నానో మీరు తీసి నాకు ఇచ్చేయండి అని చెప్పి కొడాలి నాని ఇంకో కొట్టుకొని కూడా వెళ్ళాడు అంటే చూడండి వాస్తవానికి చదువుకున్న వాళ్ళు అయితే అసలు ఏంటి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మన అకౌంట్లో ఎంత ఎందుకు పడుతున్నాయి రేపు పొద్దున ఐటీ ఏదన్నా అడిగితే ఏం చెప్పాలని కొద్దిగా చదువుకున్న వాళ్ళకి అవగాహన ఉంటుంది సో వాళ్ళని నమ్మించడం కోసం సినిమా డ్రామా కూడా ఆడాడు రెండోది మీకు మీకు అసలు ఇబ్బంది ఏమైనా నేను చూసుకుంటాం మొత్తం అని చెప్పి వాళ్ళని ఇది చేశాడు చివరికి ఇప్పుడు ఐటీ నోటీసులు ఇస్తానంట నేను డెత్ సర్టిఫికేట్లు మీకు అరేంజ్ చేస్తాను కానీ మీరు ఎక్కడికి వచ్చోడికి తప్పించేసుకోండి అని చెప్పి ఉచిత సలహా కూడా ఇస్తున్నాడంట అదేంటండి ఆ రోజు మీరు అకౌంట్లో డబ్బులు మీరేసి మీరే తీసుకున్నారు కదా ఈరోజు ఐటీ అడుగుతుంది చెప్పకపోతే ఇప్పుడు మేము జైలుకి పోవాలి ఏంటి అంటే కొడాలని వాళ్ళ గ్యాంగ్ ఏం చెప్తుందంటే మేము డెత్ సర్టిఫికేట్లు ఇస్తాం మీరు చనిపోయినట్టుగా మీరు ఇక్కడ నుంచి ఎస్కేప్ అయిపోండి కనపడకుండా ఎటుకటు పక్క రాష్ట్రాలకు పారిపోండి అని ఒక ఉచిత సలహా కూడా ఆలకిస్తే వాళ్ళు ఇప్పుడు ఈ ఇన్కమ్ ట్యాక్స్ ముందు లభోదిబ్బోమని చెప్పి జరిగింది మొత్తం గోడు వెళ్ళబోసుకుంటున్న పరిస్థితి అందుకే చెప్పి సినిమా స్టైల్ను తలపించే స్థాయిలో గుడివాడలో అవినీతి అక్రమాలు జరిగాయి ముఖ్యంగా గెడ్డ చేసినటువంటి అవినీతి అంతా ఇంత కాదు దీనికి సంబంధించిన తోటి వచ్చింది ఒకసారి చూద్దాం వంద కోట్లు కొట్టేసిన సినిమా కట్టు కదా మట్టి సొమ్ము మింగేసిన గెడ్డం గుడివాడలో బూతుల నేత స్క్రీన్ ప్లే బూతుల నేత అంటే మీకు అర్థమైంది కదా పేద యువకుల పేరుతో పనులు బినామీ ఖాతాల్లోకి డబ్బులు జగనన్న కాలనీ మెరక పనుల పేరుతో కోట్ల రూపాయల మళ్లింపు ఆదాయ పన్ను కట్టాలి అంటూ ఐటీ విభాగం తాకీదులు ఇప్పుడు మీరు మీ మీ అకౌంట్లో పరిమితికి మించి డబ్బులు పడ్డాయి మీరు ఆదాయ పన్ను కట్టాలి అది లక్ష రెండు లక్షలో మూడు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు వాళ్ళ అకౌంట్లు ఎంత పడినాయో దానికి సంబంధించి మీరు ఆదాయ పన్ను కట్టాలి వచ్చి ఆదాయ పన్ను కట్టండి అని చెప్పి నోటీసులు ఇస్తే ఇప్పుడు వాళ్ళు లభోది వాస్తవానికి వాళ్ళకి జాబ్ కూడా లేదు జాబ్ కూడా లేని వాడు ఆదాయ పన్ను ఎలా కడతాడు ఇప్పుడు నోటీసులు దెబ్బకి వాళ్ళంతా బెంబేలు ఎత్తిపోయారు దాంతో ఏం చేశారు వీళ్ళు ఇప్పుడు నోటీసులు ఇచ్చారు వీళ్ళు ఎలాగ కట్టలేరు అయితే గటంగా కట్టాలి లేదా ఈళ్ళు కట్టాలి గటంగా ఎందుకు కడితే కట్టదు వీళ్ళు కట్టకపోతే వాళ్ళకి నిజాలు చెప్తారేమోన భయంతో ఏమంటున్నారంటే మీకు డెత్ సర్టిఫికేట్లు జారీ చేస్తాం తప్పించుకోండి అంటూ బాధితులకు ఉచిత సలహా ఇస్తున్నారు మీరు డెత్ సర్టిఫికేట్ ఇస్తే ఏమంటుంది చనిపోయారని అర్థం కదా సో ఇక మీ జోలికి రారు మిమ్మల్ని ఏం చేయలేరు మీరు ఎటో గడి పారిపోండి మీకు అవసరమైతే ఆ పారిపోయే ఖర్చులు మేము ఇస్తామని చెప్పి ఒక ఉచిత సలహా కూడా ఇచ్చారంట మోసపోయామంటూ విజిలెన్స్ అధికారులకు మొర సో గుడివాడ వైకాపా బూతుల నేత సాగించిన అరాచకాలు అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి జగనన్న కాలనీల్లో మెరక తొలగింపు పేర్లతో ప్రభుత్వ ధనాన్ని కోట్లలో కొల్లగొట్టడమే కాకుండా సినిమా అంటూ కట్టుకొని చెప్పి మరికొందరిని పావులుగా వాడుకుని ముంచేశాడు పేదలకు పనులు అప్పగించినట్లుగా అంటే చూడండి ఎంత పగడ్బందీగా చేశాడు పంచాయతీలో తీర్మానం చేయించాడు మొత్తంగా పదహారు మందికి పనులు అప్పగిస్తున్నట్టుగా పంచాయతీలో తీర్మానం చేశాడు ఈ పదహారు మంది కూడా పేదవాళ్ళు చదువుకున్నవాళ్ళు చాలామంది ఏమనుకున్నారంటే గుడాలను కొడాలని అనేది ఎంత పెద్ద మనసు యువకులందరికీ పాపం ఉపాధి కల్పించాడు వాళ్ళకు పనులు కల్పిస్తున్నాడని పాపం అందరూ అనుకున్నారు కానీ దాంట్లో ఉన్న కుట్ర ఏంటో వాళ్ళకేం తెలుసు సో పంచాయతీ తీర్మానం చేయించి వాళ్ళకు పనులు పనులేమో నాని గ్యాంగే చేయించేది గెడ్డ పనులు చేసేది పనులు అయిపోయిన తర్వాత ఏళ్ళ ఖాతా అకౌంట్లో డబ్బులు పడేవి పడిన డబ్బులు పడినట్టుగా సాయంత్రానికి తీసేసుకునేవాళ్ళు ఇలా డబ్బులు పడేవి ఇలా అలా తీసేసుకునేవాళ్ళు ఇలా అంటే డబ్బులు ఒకేసారి పడవు కొంచెం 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 కొంచెంగా పడుతుంటాయి పడిన డబ్బులు తీసేసుకునేవారు ఇలాగ మొత్తంగా నూట డెబ్బై ఎనిమిది ఎకరాలకు సంబంధించి మెరక పనులు చేసినందుకు గాను పదహారు మంది యువకుల ఖాతాల్లో ఈ వంద కోట్ల రూపాయలు జమ చేశారు అంటే ఒక్కొక్కరి దాదాపుగా ఒక్కొక్కరి దాంట్లో ఐదు ఆరు ఏడు కోట్ల రూపాయలు డబ్బులు జమ అయింది యావరేజ్ మరి అంత జమ అయినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అడగదా సరే ఇది పక్కన పెట్టి మరి కొంతమందిని ఎలా నమ్మించాడు సినిమా కొట్టుగా చెప్పి నమ్మించాడు ఏమని మనం ఒక డైరెక్టర్కి సినిమా ఇచ్చాం ఆ సినిమా స్టార్ట్ అయింది కానీ మధ్యలో ఆగిపోయింది మరి ఇచ్చిన డబ్బులు ఇచ్చేస్తున్నాడు ఆ ఒకేసారి నా అకౌంట్లో వేసే ఇబ్బంది కాబట్టి మీ అకౌంట్లలో నేను వేయించాను మీ నుంచి నేను తీసుకుంటాను అని చెప్పి సినిమా కొట్టుగా చెప్పి మరి కొంతమందిని నమ్మించాడు ఇప్పుడు వాళ్ళకి కూడా ఐటీ నోటీసులు ఇచ్చింది ఇన్కమ్ ట్యాక్స్ కట్టమని ఇప్పుడు అర్థమైంది సీను అది సినిమా కాదు గుడ్డి కాదు వీళ్ళు దోచుకున్నటువంటి ప్రభుత్వం నుంచి దోచుకున్నటువంటి సొమ్ము మన ఖాతాల్లో ఏంచి బయట తీశారని విచిత్రం ఏంటంటే రేపు ఎంక్వైరీలో తేలిపోద్ది వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి పడ్డాయి గవర్నమెంట్ అకౌంట్ నుంచి పడ్డాయి ఏ పేరుతో పడ్డాయి అనేది ఆ ఎంక్వైరీలో తెలిసిపోద్ది బ్యాంక్ డీటెయిల్స్లో తెలిసిపోద్ది సో కాబట్టి వీళ్ళు తప్పించుకోలేరు ఎలాగా ఖచ్చితంగా వీళ్ళు దొరికితే ఎవరు వీళ్ళతో చేయించారో పనులు పేర్లు చెప్పాలి అప్పుడు మళ్ళీ అది సపరేట్ కేసు అవుద్ది అది వేరే విషయం మమ్మల్ని పలానా వ్యక్తి మోసం చేసి మా పేరు మీద డబ్బులు వేయించి తాను తీసుకున్నాడని వీళ్ళు చెప్తే అప్పుడు గెడ్డంగ్ గ్యాంగ్ మీద మళ్ళీ చీటింగ్ కేసు అది వేరే కథ సో ఇలా మొత్తంగా ఇది ఇదే మనం ఇప్పుడు మాట్లాడుకున్న ఈ మెరగ పనులు ఇళ్ళు కావట్లేదు గుడ్డు కాట్లేదు ఇక్కడ చూడండి ఇళ్ళు మొండిళ్ళు సగం సగం గట్టి నీళ్ళు మిగిలిపోయాయి దీని మెరగ పనుల పేరుతోనే వంద కోట్లకు పైగా దోచేశారు దోచేయటమే కాకుండా ఇప్పుడు యువకుల జీవితాలను కూడా ప్రమాదంలోకి నెట్టి ఉచిత సలహా ఏంటంటే మేము ఒక డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తాం మీకు ఎలాగోలాగినా మీరు పారిపోండి డెత్ సర్టిఫికేట్ అని ఎందుకు అంటే వాళ్ళ జోలికి రారు ఒక వాల్యూళ్ళు పారిపోయినా వాళ్ళు ఏం వదిలిపెట్టదు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏం వదిలిపెడదు ఇండియాలో ఎక్కడున్నా పట్టుకోవద్ది తీసుకొద్దాయి కాబట్టి ఏంటి చనిపోతే వాళ్ళ జోలికి వెళ్దాం కాబట్టి మీరు చనిపోయారంటే డెత్ సర్టిఫికేట్ ఇస్తాం చూడండి ఎంత నీచానికి ఓడిగట్టారు అవసరానికి వాడుకున్నారు సరే ఆ రోజు వాళ్ళకి ఏమైనా రూపాయి అది రూపాయి జీతంలోకి నెలకేమైనా పదివేలు పదిహేను వేలు ఇస్తే ఇచ్చి ఉండొచ్చు ఇప్పుడు అవసరం తీరిన తర్వాత ఏ ఇప్పుడు మమ్మల్ని కాపాడండి అంటే మీరు చచ్చిపోయారని చెప్పి తప్పించుకోండి అని చెప్పి చెప్తున్నారు ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఎలా ఉంటాయా వాళ్ళు కుటుంబాలను వదిలేసి ఎక్కడికి పారిపోతారు ఇప్పుడు సో ఆ పదహారు మంది కూడా ఇప్పుడు ఐటీ దెబ్బతో విజిలెన్స్ అధికారులకు జరిగింది మొత్తం కూడా చెబుతున్నారు దీని మీద ప్రభుత్వం కూడా సీరియస్గానే ఉంది పూర్తి స్థాయి విచారణ చేయాలి దీని వెనక ఎవరెవరు ఉన్నారనేది కూడా తేల్చాలని ఇప్పటికీ ఆ ప్రభుత్వం సీరియస్గా ఉంది కాబట్టి కొడాలి నాని లేదా గెడ్డంగ్ గ్యాంగ్ వాళ్ళు చేసే పనులన్నీ పైకి మంచిగానే కనపడతాయి పాపం పదహారు మంది యువకులకు జీవితాలు నిలబెట్టారనుకున్నారు అందరూ కానీ అసలు విషయం ఏంటి ఈరోజు వాళ్ళనే నమ్మినా వాళ్ళనే పాతాలనేది దొక్కేసే పరిస్థితి వాళ్ళ కుటుంబాలను రోడ్డున పడేసే పరిస్థితి ఇలాంటి అవినీతి అక్రమాలు మచ్చుకి ఇది వెలుగులోకి వచ్చింది ఒక్కటే రానివి చాలా ఉన్నాయి గెడ్డంగా ఇంకా చాలా గ్యాంగులు ఉన్నాయి రాని విషయాలు చాలా ఉన్నాయి సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది ఏది ఏమైనా గెడ్డం గ్యామ్ను నమ్మిన ఆ యువకులు అందరూ కూడా ఈరోజు ప్రమాదంలో చిక్కున్నారు